మన ఐసైట్ ప్రాబ్లం తగ్గించుకోవడానికి కొన్ని టిప్స్ చెప్తా అంటున్నారండి MD Ayurveda doctor T Mahesh Babu గారు. అసలు ఈ టిప్స్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఐసైట్ ప్రాబ్లం చాలా మందిలో కామన్గా మనం చూస్తున్నాం.
అవును.
ఒకప్పుడు పెద్దవాళ్ళు మాత్రం మనం చూసేవాళ్ళం, ఇప్పుడు చిన్న నుంచి పెద్దల వరకు అందరిలో చూస్తూ ఉన్నాం. బట్ ఈ ప్రాబ్లం నుంచి మనం బయటపడడానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. ఇది మన ఇంట్లో మనం చేసుకోవచ్చు. మనం చేసుకుంటే కంపల్సరీ డ్యామ్ షూర్గా మీ ఐసైట్ ప్రాబ్లమ్స్ అయితే బయటపడవచ్చు అని చెప్పేసి అంటున్నారు కదా, అవి ఏంటి సార్?
ఖచ్చితంగా. ayurvedic లో కూడా చాలా డీటెయిల్డ్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. సో, అది మనకి అందరికీ అర్థమయ్యేలా నేను ఇప్పుడు సింపుల్‌గా చెప్తాను. అయితే దాన్ని మీరు చేసి మన ప్రేక్షకులకి చూపిస్తే వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది.
ఓకే, షూర్గా సార్. మీరు ఏం చెప్పబోతున్నారో, మీరు ఎలా చెప్తే నేను అలా చేసి చూపిస్తాను సార్. కంపల్సరీ మన ప్రేక్షకులకు కూడా కొంచెం అంటే వాళ్ళు చేయగలరు, ఈజీగా అర్థమవుతారు.
ఈజీగా అర్థం అవ్వాలని చెప్పి. So, first of all first procedure ఏంటంటే సన్నింగ్ అంటారు దీన్ని.
Okay sir.
So, సన్నింగ్ అంటే మనం కళ్ళు సూర్యుడికి ఫేస్ చేయాలి. సూర్యుడిని ఫేస్ చేయాలి. సూర్యుడి రశ్మి మన కళ్ళ మీద పడాలి.
Okay.
అయితే ఆ టైంలో మనం సూర్యుడిని ఫేస్ చేసి నించుని, ఇది యూజువల్‌గా పొద్దున్న అంటే 6 నుంచి 7 లోపు టైము, లేదా సాయంకాలం అంటే సన్‌సెట్‌కి కొంచెం ముందున ఈ టైంలో మాత్రమే మనం సూర్యుడిని ఫేస్ చేసి కళ్ళు మూసుకొని నించోవాలండి.
Okay sir.
ఇప్పుడు
దానివల్ల యూజ్ ఏంటి సార్?
ఆ టైం ఏంటంటే మనకి కళ్ళకి ఒక ఫిక్స్డ్ ఇంటెన్సిటీ ఆఫ్ లైట్ అనేది పడాలి.
Okay
అయితే మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే కళ్ళు మూసుకుని ఎక్స్‌పోజ్ అవ్వడం వల్ల ఆ సన్ రేస్ అన్నవి కళ్ళ మీద పడి, సో లోపల యాక్టివేషన్, స్టిమ్యులేషన్, నర్వ్ సెల్స్ కానీ మిగిలిన లోపల ఉన్న సెల్స్ కానీ స్టిమ్యులేషన్ అన్నవి అవుతాయి. సో ఆ విధంగా మనం సన్ ముందు నించుని కళ్ళని సన్కి కొంచెంసేపు ఎక్స్పోజ్ చేసి హెడ్ని స్వింగింగ్ మోషన్లో అటు ఇటు అటు ఇటు తిప్పాలండి. మినిమం ఒక 5 minutes చేసినా సరిపోతుంది.
okay. ఓకే సార్, ఇప్పుడు చేద్దాం సార్.
ఖచ్చితంగా.
ఓకే సార్. సార్, కళ్ళు మూసుకొని ఈ సన్, నా ఎదురుగా సన్ ఉంది,
సన్ ఖచ్చితంగా.
ఇంతేనా సార్?
కొంచెం పైకి సూర్యుడికి పెట్టేలాగా. అండ్ కళ్ళు ఇప్పుడు సూర్యుడి నుంచి కిరణాలు ఇలా పడతాయి.
Okay sir.
సో పట్టి అలాగే మీరు రిలాక్స్గా ఉండండి, లోపల ఏమీ కదిపించాల్సిన అవసరం లేదు.
Okay sir.
బట్ ఇప్పుడు తలని పెండులంలాగా అటు ఇటు టు అండ్ ఫ్రో మోషన్లో
ఇలా ఎంతసేపు చేయాలి సార్?
ఒక్క 5 మినిట్స్ చాలండి, ఒక్క 5 మినిట్స్. ఇప్పుడు ఇలాగా. సో ఇక్కడ మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే సూర్యరశ్మి కళ్ళ మీద పడాలి, నరాలు అన్నీ ఉత్తేజితం అవ్వాలి.
Okay sir. ఇప్పుడు మనం ఇలా సూర్యరశ్మి ఇలా మనకు పడేటట్టు మనం చేసుకున్నాము. దీని ఇలా పడడం వల్ల సూర్యరశ్మి నుంచి మనకు ఏమొస్తుంది?
అదే ఈ సూర్యరశ్మి అనేది అది అందుకే నేను early morning or late evening time చెప్పాను. సో ఈ టైంలో ఏంటంటే సూర్యుడి యొక్క రేస్ ఏవైతే ఉన్నాయో ఆ కరెక్ట్ ఇంటెన్సిటీ మనకి నర్వస్ స్టిమ్యులేషన్కి పనిచేస్తాయి. సో దానివల్ల ఐస్ అనేవి ఇంకా బాగా పనిచేయడానికి హెల్ప్ అవుతుంది.
Okay sir. Sir next.
So ఫస్ట్ది సన్నింగ్, సెకండ్ది ఏంటంటే పామింగ్.
Okay sir. Okay sir.
Palms అంటే అందరికీ తెలుసు కదా, తెలుసు.
ఇది తెలుసు సార్. Hands.
So పామింగ్ అనేది మనం రబ్ చేయాలండి.
Okay sir.
Rub చేస్తే అందరికీ తెలుసు కొంచెం హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది.
Yeah! Yes sir.
అది కళ్ళు మూసుకుని కళ్ళ మీద అప్లై చేసుకోవాలండి.
Okay sir. ఇంతేనా సార్?
అలా కాదండి. సో ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, పామింగ్ చేసి రబ్ చేసి పెట్టుకున్నప్పుడు ఈ వేళ్ల భాగం కాకుండా ఇక్కడ మెత్తని భాగాలు ఉంటాయి కదా, అవి మాత్రమే కళ్ళకి తగిలేలాగా అక్కడ వేడి అనేది ఎక్కువ ఉత్పత్తి అవుతుంది.
Okay sir. అవును సార్.
అండ్ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి అలా చేసిన దాన్ని
ఓకే సార్. నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇంతేనా అంటే సార్?
అంతేనండి, అంతే.
ఓకే. ఇలా మనం రోజుకి ఎన్ని సార్లు చేయాలి సార్ పామింగ్?
ఇలాగా ఇప్పుడు మనం సన్నింగ్ చేసిన తర్వాత ఇది నెక్స్ట్ ఇమీడియట్గా ఒక 5 minutes బ్రేక్లో మనం కనుక ఇది చేయగలిగితే ఆ ఒక లిమిటెడ్ వార్మ్త్ అంటే Complete వేడి ఇవ్వట్లేదు, మనం ఒక రకమైన వెచ్చదనం వరకే ఇస్తామండి.
Okay sir. Yeah! Okay sir.
అందుకే చెప్తున్నాను, ఏది పడితే అది వేడిగా ఉన్నది కళ్ళ మీద పెట్టుకోకూడదండి.
Okay sir.
డెఫినెట్గా ఐకి రిలేటెడ్ సెల్స్ చనిపోవడం అనేది జరుగుతుంది ఎక్కువ వేడి పెడితే.
Okay sir.
అందుకే మనకి దీంట్లో ఓన్లీ పామింగ్ నుంచి వచ్చే హీట్ని మాత్రమే సరిపోతుంది కాబట్టి ఇది కూడా ఒక ఎక్సర్సైజ్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది.
Okay sir. Okay sir.
So ఇది సెకండ్దండి. సో సన్నింగ్ చేసాం, పామింగ్ చేసాం.
Okay sir.
తర్వాత షిఫ్టింగ్ are swinging అంటే ఇది మన కళ్ళ గుడ్లకి సంబంధించింది.
Okay sir.
so ఈ కళ్ళ గుడ్లు షిఫ్టింగ్ are swinging, swinging అంటే తెలుసు ఊపడం, షిఫ్టింగ్ అంటే కదలడం ఒక చోటు నుంచి ఒకటి.
Okay sir. కదలడం కదలడం.
సో మన కళ్ళ గుడ్లని ఏ డైరెక్షన్లో ఎలా మూవ్ చేయాలన్నది ఇప్పుడు నేను చెప్తాను.
Okay sir.
So first of all మన కళ్ళ గుడ్లని మనం నించోవచ్చు, లేదంటే కంఫర్టబుల్గా దేని మీదైనా కూర్చుని అది కిందన మనం పద్మాసనం వేసుకుని అయినా కూర్చోవచ్చు, లేదా చైర్లో అయినా కంఫర్టబుల్గా కూర్చుని ఈ కళ్ళగుడ్లని First పైకి కిందకి, పైకి కిందకి.
Okay sir. Okay sir. Okay sir. పైకి కిందకి.
సో కళ్ళగుడ్లని పైకి కిందకి, పైకి కిందకి ఇలాగా ఒక 5 సార్లు.
Okay sir.
ఆ తర్వాత కళ్ళగుడ్లని అటు లెఫ్ట్కి ఇటు రైట్కి, లెఫ్ట్కి రైట్కి చివరి వరకు మొత్తం ఈ చివరి వరకు తీసుకురావాలండి. అటు కంప్లీట్గా చివరికి, ఇటు కంప్లీట్గా చివరికి అనేది తీసుకురావడం జరగాలి. ఇలాగ ఒక 5 సార్లు చేశాక తర్వాత డయాగ్నల్గా అంటే ఆ పైకి ఇటు కిందకి, సో అటు పైకి తీసుకెళ్ళాలి, ఇటు కిందకి తీసుకురావాలి.
Okay sir.
ఇలాగొక 5 సార్లు చేయాలి.
Okay sir.
Next ఏంటంటే ఇప్పుడు మీకు అందరికీ ఒక విషయం ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఒక స్టేషనరీ ఆబ్జెక్ట్ అంటే ఒక స్థిరంగా ఉన్న ఒక ఆబ్జెక్ట్ మన హెడ్ అండ్ ఐకి ఆపోజిట్ డైరెక్షన్లో మూవ్ అవుతుంది.
Okay sir. Yes sir.
అందరూ చిన్నప్పటి నుంచి చూసే ఉంటాం కదా, మనం ఫాస్ట్ మూవింగ్ ట్రైన్లో ఆర్ బస్లో కూర్చుని చూస్తే కనుక మనకు అటువైపు ఉన్న వస్తువులన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నట్టు కనిపిస్తాయి మనం ట్రైన్ కనుక ముందుకు వెళ్తుంటే.
అవును సార్.
సో అండ్ ఐకి కూడా ఎప్పుడైతే మూమెంట్లో ఉంటుందో ఆ ఐ మూమెంట్ అనేది దానికి ఒక రకమైన rest.
Okay sir.
So eye movement అనేది దానికి ఐకి అది యాక్చువల్గా ఒక రెస్టింగ్ ఫేజ్ లాంటిది. so I movements అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
Okay sir.
అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, I movements ఎంత మంచిగా కరెక్ట్గా చేస్తామో ఐ అంత బెటర్గా వర్క్ అవుతుంది.
సార్, మనం ఇప్పుడు చేసాం కదా సార్, ఆ మూమెంట్ ఇచ్చాం ఐకి. ఇది ఏ టైంలో మనం చేసుకోవచ్చు అంటారు?
మార్నింగ్ అండ్ ఈవినింగ్ చేస్తే బెటర్ అండి. యాక్చువల్గా ఈ Exercises ఏ టైంలో అయినా మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేయొచ్చు.
Okay sir. Okay.
అయితే best time morning and evening చేసుకోవచ్చు.
Okay sir.
So ఈ షిఫ్టింగ్లోనే ఇంకొకటి ఏంటంటే మనం ఒక for example blank wall, గోడ దగ్గరికి వెళ్ళి నించుని గోడ మీద ఒక 8ని Image చేసుకోండి.
Okay sir. Okay sir. Okay sir. Okay.
సో ఆ 8ని ఆధారంగా జస్ట్ మన I బాల్ని మూమెంట్ చేయండి.
Okay sir. ఎంతసేపు చేయాలంటారు సార్ అది?
ఇలా ఒక జస్ట్ ఒక 3 టైమ్స్ ఆ 8 డైరెక్షన్లోనే మీరు I అనేది మూమెంట్ చేయండి.
3 times sir. Okay sir.
ఇప్పుడు నేను 8 అనేది డ్రా చేస్తాను, Me I బాల్ని సేమ్ అదే మూమెంట్లో మూవ్ చేయండి.
Okay. Okay sir. Okay sir.
So 8 అనేది ఇలాగా. సో మీరు ఒక వాల్ మీద జస్ట్ ఒక ఇమేజినరీ 8ని మనం రాసుకుని అదే మూమెంట్లో మీరు కనుక ఐబాల్ని మూమెంట్ చేస్తే ఖచ్చితంగా ఇప్పుడు మీరు కనుక అబ్జర్వ్ చేస్తే మనం డిఫరెంట్ డిఫరెంట్ మూమెంట్స్ చేసాం.
Yes sir. అవును sir.
So ఈ మూమెంట్స్ వల్ల ఏంటంటే ఐకి అంటుకుని డిఫరెంట్ రకమైన మజిల్స్ అనేవి ఉన్నాయి, కండరాలు.
Okay sir.
సో అన్ని రకాల మజిల్స్ ఈ అన్ని డిఫరెంట్ మూమెంట్స్ వల్ల స్ట్రెంథన్ అవుతాయి, యాక్టివ్ అవుతాయి. So ఈ ఎక్సర్సైజెస్, ఈ థర్డ్ గురించి మనం చెప్పిన దాని గురించి ఎక్సర్సైజ్ అనేది చాలా అవుతుంది.
Okay sir. Okay sir.
And మనం ఏం చేయొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ పైకి కిందకి చూసి కొంతసేపు రెస్ట్ తీసుకుని హెడ్ మూమెంట్ మామూలుగా ఇలా చేసుకుని ఆ తర్వాత నెక్స్ట్ స్టార్ట్ చేయొచ్చు.
రిలాక్స్ అవ్వాలి.
సో ఆ టైప్లో కూడా మనం చేయొచ్చు.
Okay sir. Okay sir.
So ఏదో ముగించేయాలి అని అర్జెంట్ అర్జెంటుగా చేయాల్సిన అవసరం ఏం లేదు. హాఫ్ అన్ అవర్లో అన్నీ క్లియర్ అవుతాయి, అన్నీ అయిపోతాయి, అన్నీ Complete అవుతాయి.
Okay sir. Okay sir.
సో కంగారు కంగారుగా ఏదో ఫినిష్ చేయడానికి అయితే
రెగ్యులర్గా మనం ఇలా చేసుకోవడం వల్ల మన I strength పెరిగి, మన స్ట్రెంత్ పెరిగే ఐకి అండ్ సైట్ ప్రాబ్లమ్ నుంచి కూడా మనం బయటపడగలుగుతాం.
డెఫినెట్గా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటుంది.
Okay sir.
అండ్ నెక్స్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే క్యాండిల్ లైట్ రిలేటెడ్ ఇది.
Okay sir.
So ఇదేంటంటే మనం ఒక క్యాండిల్ లైట్ని పెట్టుకుంటాం. సో మనం ఒక కంఫర్టబుల్ చైర్లో మన హైట్కి తగ్గట్టు, మనం ఒకవేళ కిందన పెట్టుకుంటే కిందన కూర్చోవడం, ఆర్ టేబుల్ మీద పెట్టుకుంటే దానికి బ్యాలెన్స్గా కూర్చుని చైర్ తీసుకున్నాం.
Okay sir. Okay sir. Okay sir.
కూర్చున్న తర్వాత మన హెడ్ని అంటే మన ఐస్ని కాన్సన్ట్రేట్ చేసుకుని ఆ యొక్క ఏదైతే లైట్ ఉందో, సో మీరు ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక కొంచెం ఫీట్ ఫిక్స్డ్గానే కాకుండా ఒక 5 ఫీట్ అనుకోండి, పోనీ 4 feet అనుకోండి, మనం క్యాండిల్ని పెట్టుకుని మనం ఏం చేస్తామంటే ఆ ఐస్ని మన రెస్పిరేషన్కి అనుగుణంగా, అంటే మనం ఊపిరి తీసుకునే విధానంగా ఊపిరి తీసుకోవడం వదలడం, దానికి అనుగుణంగా మన బాడీని, మన హెడ్ని, కళ్ళని ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకురావాలి, ముందుకు తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకురావాలి.
Okay. Okay sir. Okay sir. Okay sir. Okay sir. ఇలా ఎన్నిసార్లు చేయాలంటారు సార్?
ఇలాగ ఒక 5 సార్లు అండి.
Okay sir.
So ఇలాగ ఒక 5 సార్లు చేస్తే కనుక మనకి I focusing అనేది చాలా బెటర్గా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇది ఒక క్యాండిల్ హెల్ప్తో తీసుకోవచ్చు.
చేద్దాం సార్.
డెఫినెట్గా చేద్దామండి.
Okay.
So క్యాండిల్ని రెడీ చేసుకుని మనం దానికి సేమ్ లెవెల్లో కూర్చుని శ్వాసని అనుసరిస్తూ ముందుకు వంగడం, మళ్ళా వెనక్కి రావడం.
Okay sir. Okay sir.
అంటే ఐ ఫోకస్ మీద ఇక్కడ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడ ఉన్న ఆబ్జెక్ట్ ఏదైతే బ్రైట్ ఆబ్జెక్ట్ ఉందో దాని మీదే కాన్సన్ట్రేషన్తో ముందుకు వెళ్ళడం, మళ్ళా వెనక్కి రావడం, ముందుకు రావడం, మళ్ళా వెనక్కి రావడం.
వెనక్కి రావాలి.
సో ఈ విధంగా మనం ఒక 8 టైమ్స్ చేస్తే చాలా మంచిది. So next exercise candle light reading.
Okay sir.
So ఈ ఎక్సర్సైజ్లో భాగంగా మనం లైట్లన్నీ కట్టేసుకుని ఒక క్యాండిల్ని వెలిగించి, ఎప్పుడైనా సరే ఫైన్ పాయింట్ రీడింగ్ అనేది కళ్ళకి చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి.
Okay sir. Okay sir.
అయితే మనం ఇది కంటిన్యూస్గా రెగ్యులర్గా హ్యాబిట్ లాగా కాకుండా ఒక ఎక్సర్సైజ్ లాగా ఒక Limited time దీన్ని చేయాల్సి ఉంటుంది.
Okay sir. Okay sir.
అప్పుడే అది ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే చీకట్లో మనం క్యాండిల్ ఒకటి అరేంజ్ చేసుకుని ఒక బుక్ తీసుకుని మనం ఆ పేజెస్లో ఇప్పుడు మనం అక్షరాల్ని కాదండి చదివేది, జాగ్రత్తగా వినండి.
Okay sir. Okay sir. Okay sir. Okay sir.
ఆ వైట్ స్పేసెస్ ఏదైతే ఉన్నాయో, అంటే లెటర్కి లెటర్కి ఉండే వైట్ Spaces ఏవైతే ఉన్నాయో, ఆ గ్యాప్స్ ఉన్నాయి కదా, వైట్ స్పేసెస్, So అవి మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తూ అది హారిజాంటల్గా కానీ వెర్టికల్గా కానీ అలా కంటిన్యూస్గా ఆ వైట్ గ్యాప్స్ని అబ్జర్వ్ చేసుకుంటూ, ఇంకా బెటర్గా చెప్పాలంటే ఆ గ్యాప్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసుకుంటూ వాటి మీదే ఫోకస్ పెట్టాలి.
Okay. Okay sir. ఈ గ్యాప్స్ అంటారా? Okay sir. Okay sir. Okay sir. Okay sir.
అంటే
ఇలా ఎంతసేపు చేయాలంటారు సార్ ఇది.
ఇలాగా మనం ఒక 8 to 10 minutes చేస్తే చాలా మంచిది.
Okay sir.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే ఈ White gaps ఉన్నాయి కదా, మీ Concentration మొత్తం ఆ వైట్ గ్యాప్స్ మీదే ఉండాలి.
Okay sir. అవును sir. Okay sir. Okay sir.
And ఆ టైంలో మీకు లెటర్స్ ఏవి ఫోకస్ అవ్వకూడదు.
Okay sir.
అంటే ఇక్కడ మనం ఫైన్ పాయింట్ రీడింగ్ అనేది అదే, ఆ Letters focus అవ్వకుండా ఓన్లీ ఆ వైట్ గ్యాప్స్ మాత్రమే ఫోకస్ అయ్యి ఇలాగ మీరు ఒక 8 to 10 minutes practice చేస్తే Fine point reading అనేది చాలా ఫైన్ మంచిగా ఐకి ఈ ఎక్సర్సైజ్ అవుతుంది.
Okay sir. Okay sir. ఇప్పుడు నేను ట్రై చేస్తాను సార్.
డెఫినెట్గా చేయండి. సో ఓన్లీ ఇది మనకి క్యాండిల్ లైట్ సోర్స్లో చేయడమే మంచిది.
Okay sir.
అంటే ఇంకా ఏ పరమైన వేరే వెలుతురు కానీ లైట్ కానీ ఉండకూడదు.
ఇలా రోజుకి ఎన్నిసార్లు చేయాలంటారు సార్?
సో యాక్చువల్గా ఇలాగా మినిమం 2 టైమ్స్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం హెల్తీగా ఉన్నాము, బట్ ఐని ఇంకా హెల్తీగా ఉంచుకోవాలనుకున్న వాళ్ళు 1 టైం చేస్తే చాలు.
Okay sir.
But ఎవరికైనా ఐ ప్రాబ్లం ఉండి దాని నుంచి రికవర్ అవ్వాలి అనుకుంటే మాత్రం 2 టైమ్స్ చేస్తే బెటరు. అండ్ ఈ ఫైన్ పాయింట్ రీడింగ్ ఏదైతే ఉందో దీనివల్ల లోపల నుంచి రెటీనా అండ్ మజిల్స్ అనేవి చాలా స్ట్రాంగ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. అండ్ డీజనరేషన్ అనేది ఎక్కువ టైం పడుతుంది. అంటే యూజువల్గా మనకి క్యాటరాక్ట్ అనేది డీజనరేషన్ వల్ల వస్తుంది కదా. సో ఇది చేయడం వల్ల ఏంటంటే క్యాటరాక్ట్ అనేది అంత తొందరగా రాదు అండ్ రాకపోవచ్చు కూడా. అండ్ అలాగే గ్లాకోమా కానీ, సో ఇలాంటి డిసీజెస్ని మనం ఇది చేయడం వల్ల ప్రివెంట్ చేయొచ్చు.
Okay sir. ఈరోజు అయితే మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి టిప్స్ అయితే చెప్పారు. కంపల్సరీ మన ప్రేక్షకులు చేస్తారు. షూర్‌గా వాళ్ళ ఐసైట్ ప్రాబ్లమ్స్ బయటపడతారని చెప్పి ఆశిద్దాం సార్. Thank you.